Hello hi friends, welcome back to my channel Eshwari Kadari vlogs అండి. సో అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో సమ్మర్ హాలిడేస్లో అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వద్దామంటే అస్సలు కుదరలేదండి. ఎందుకంటే ఇక్కడ ఎండలకు కరెంటు ఉండదు కదా, పిల్లలు అయితే అస్సలు తట్టుకోలేరన్నమాట. అందుకే నేనైతే సమ్మర్లో రాకుండా జూన్ స్టార్ట్ అయిన తర్వాత ఒక వన్ వీక్ అయినా సరే అలా ఉండిపోదాము, మళ్ళీ ఇక స్కూల్ స్టార్ట్ అయితే ఉండలేం కదా అని చెప్పేసి నేను జూన్లో కొంచెం వర్షాలు స్టార్ట్ అయినాయి కదా, అప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి వచ్చానండి. అప్పుడు తీసిన వ్లాగు పెడదామంటే వీలు కాలేదు. సో అందుకే ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మరి ఏదైనా వాయిస్ ఓవర్ ఇద్దామంటే ఏదో నత్తి తడబడుతూ ఉంటామండి. నార్మల్గా మాట్లాడినప్పుడైతే ఈజీగా మాట్లాడేస్తాం. వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడే ఏదైనా కరెక్ట్ చెప్పినా సరే అది మనకు నత్తి నత్తిలాగా క్లారిటీగా వినపడకుండా ఉంటుంది. సో ప్లీజ్ అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మరి
చిన్నగా ఉన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళం అండి. ఎప్పుడెప్పుడు వెళ్దామా అని ఎదురు చూసుకుంటూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పటి పిల్లలైతే అలా కాదండి. సిటీ లైఫ్కి అలవాటు పడి పల్లెటూరులో వచ్చి ఉండాలంటే అది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అయినా సరే, ఎవరి ఇల్లు అయినా సరే, వాళ్ళు ఒక లైఫ్కు అలవాటు పడినంటే ఇంకా మరి అడ్జస్ట్ కాలేరండి అస్సలు. నాకైతే అర్థమైంది ఇదే. మా బాబు అయితే అసలు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాము అంటే సరే అస్సలు రాడండి. మా పాప ఎలాగో కొంచెం అడ్జస్ట్ అవుతుంది, బాబు అయితే ఇంకా అస్సలు కాలేడండి. ఎంత బలవంతం పెట్టి తీసుకొచ్చినా కానీ ఒక టూ డేస్కి త్రీ డేస్కి అయితే ఎక్కువ ఉండనన్నమాట. ఎందుకో అస్సలు ఇక్కడ ఉండడు. ఇక్కడ వాతావరణము ఏంటో అసలు అస్సలు నచ్చదు తనకి. నేను ఒకవేళ బలవంతంగా తీసుకొచ్చినా సరే నాకు పోయేంత వరకు టార్చరే ఉంటుందండి, ఎప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దాం అని చెప్పేసి. కానీ పాప అయితే ఒక కనీసం వన్ వీక్ అయినా టెన్ డేస్ అయినా ఇలా అడ్జస్ట్ అవుతుంది. కానీ బాబు అయితే టూ డేస్కైనా ఎక్కువ ఉండడని, అసలు రావడానికి కూడా ఎక్కువ ఇష్టపడడు. బలవంతంగా తీసుకొస్తాను. అందుకే నేను ఎక్కువ అయితే రాలేనండి. ఊళ్ళో అయితే ఇంకా పండుగలు అయినాయి అత్తమ్మ వాళ్ళ సైడ్, అటు సైడ్ కూడా సైడ్ కూడా ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అలా వెళ్ళామండి ఊరికి. అక్కడికి వెళ్ళినప్పుడు కొంచెం నార్మల్గా ఉంటాడు. ఎందుకంటే అటు సైడ్ వెళ్ళినప్పుడు వాళ్ళ డాడీ ఉంటాడు కదా, తనతో అయితే ఎక్కువ తిరుగుతాడు. ఇక ఇక్కడికి వస్తే మాత్రం నేను ఒక్కదాన్నే కాబట్టి అస్సలు ఉండలేడన్నమాట ఇక్కడ వాతావరణానికి.
చాలామంది పిల్లలు సిటీ లైఫ్కి అలవాటు పడి పల్లెటూరులో వచ్చి ఉండాలంటే అస్సలు ఉండలేరండి. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ కరెంటు ఫుల్గా ఉండదు, నెట్వర్క్ ఉండదు. అక్కడైతే టీవీలు, మొబైళ్ళు, రూమ్లలో వాటికే ఎక్కువ అడిక్ట్ అవుతారు కదా. పల్లెటూరులో అయితే అలాంటివి ఏమీ ఉండవు కదా. మనకు ఒక్కొక్కసారి కరెంటు కూడా ఒక వన్ డే అలా లేకుండా పోతుంది. సో దానివల్ల కూడా మా బాబు అయితే అస్సలు ఉండడు. ఇక్కడ కరెంటు ఉండదు, ఉక్కపోస్తుంది, అస్సలు బాగుండదు అని చెప్పేసి అస్సలు రావడానికి ఇష్టపడండి. అసలు మా అబ్బాయి ఒక్కడే ఇలా ఉన్నాడా లేదా వేరే పిల్లలు కూడా ఇలాగా ఉన్నారా నాకు తెలియదండి. మీ పిల్లలు కూడా ఇలా చేస్తారా? నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మరి.
పల్లెటూరులో పుట్టి పెరిగిన వాళ్ళు సిటీలో ఉండాలంటే ఉండగలుగుతారండి. కానీ సిటీలో పుట్టి పెరిగిన వాళ్ళు పల్లెటూరులో ఉండాలంటే అస్సలు ఉండలేరండి. వాళ్ళకు ఫుడ్ విషయంలోనైనా సరే, ఇక ఏ విషయంలో అయినా సరే పల్లెటూరులో అయితే అస్సలు అడ్జస్ట్ కాలేరు ఎవరైనా సరే. కానీ అదే పల్లెటూరులో పుట్టి పెరిగిన వాళ్ళు సిటీకి వెళ్ళి ఉండాలంటే ఈజీగా ఉండగలుగుతారండి. ఎంతైనా సరే పల్లెటూరులో పుట్టి పెరిగి ఏ లైఫ్కైనా అలవాటు పడతారో వాళ్ళైతే నేను అనుకుంటున్నాను. మీరేమంటారు ఫ్రెండ్స్ చెప్పండి. మీ పిల్లలు కూడా ఇలాగైనా లేదా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా మరి. ఇక్కడ మా అమ్మ వాళ్ళకైతే గొర్రెలు మేకలు అయితే ఉంటాయండి. సో ఇక్కడైతే పిల్లలు ఆడుకొని కొన్ని మేకలు కూడా వచ్చాయండి, మేక పిల్లలు. ఇలా రేకుల కింద అయితే మొత్తం ఇలా చేసాయన్నమాట. చూడడానికి అయితే అస్సలు బాగాలేదు. సో కొంచెం ఇలా పేడ చల్లి అలికి ముగ్గు పెట్టుకుంటే కొంచెం నీట్గా ఉంటుంది, పిల్లలు కూడా కొంచెం మంచిగా ఆడుకుంటారని చెప్పేసి నేనైతే ఇలా క్లీన్ చేసి పేడ చల్లి ముగ్గులు అయితే పెట్టానండి. ఇంకా పల్లెటూరులో వాతావరణం అంటే పేడ చల్లి ముగ్గులు పెట్టుకోవడం కదా, చాలా బాగుంటుంది. నేనైతే ఇది ఈవినింగ్ టైంలో చేశానండి, ఎందుకంటే మార్నింగ్ చేయాలంటే ఇంకా అసలు వీలు పడలేదు, అందుకే ఈవినింగ్ టైంలో చేశాను. మార్నింగ్ అయితే గొర్రెలు పిల్లలు కూడా ఉంటాయండి, అవన్నీ మాకు ఇక్కడ రేకుల కిందనే వేస్తుండే అప్పుడు. సో అందుకనే వే చేయలేదన్నమాట. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం బయటనే పడుకుంటున్నాయి. ఎక్కువ వర్షం పడింది అనుకో కంపల్సరీ మేకలైనా సరే ఈ రేకుల కింద అయితే పడుకుంటారు. చిన్న చిన్న పిల్లల్ని కూడా ఇక్కడే వేస్తారన్నమాట. దానికైతే ఇలా అయితే క్లీన్ చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇట్లాంటి వాతావరణం అయితే మనం చాలా మిస్ అవుతామండి. మనం చిన్నప్పుడు పుట్టి పెరిగినప్పుడు అయితే ట్వంటీ ఇయర్స్ వరకు ఇక్కడే ఉంటాం కదా, ఇదే ఇంట్లో ఇదే వాతావరణంలో. సో అప్పటి అన్నీ మనకు గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట ఒక్కొక్కటి చూసినప్పుడల్లా. నా పెళ్ళి కాకముందు అయితే నేను ఇలా గొర్రె ఎరువు ఎత్తి పో ఊకి ఎత్తి పోసేదాన్నండి. కాలేజీకి వెళ్ళొచ్చినా స్కూల్కి వెళ్ళొచ్చినా సరే అవన్నీ మనకు ఇలాంటివి చూసినప్పుడే మళ్ళీ మనకు గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట అలాంటి మెమోరీస్. ఏ వస్తువు చూసినా అప్పుడు మనం దీంతో ఇలా చేసేవాళ్ళం, ఇలా ఉండేవాళ్ళం అని అనిపిస్తూ ఉంటుంది వచ్చినప్పుడల్లా. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా మరి. ఇలా మొత్తం క్లీన్ చేసుకున్నాను. పిల్లలు కూడా ఇంకా మా అమ్మతో కలిసి అదంతా ఎరువంతా ఇలా సరదాగా ఎత్తిపోసారండి. ఇంకా పిల్లలకైతే స్నానాలు చేయించేసేయాలి. ఈలోపు అయితే చికెన్ తెచ్చాను. సో నేను ఇంకా గ్యాస్ మీద అయితే ఎక్కువ వండడానికి ఇష్టపడనండి ఊరికి వస్తే, ఎందుకంటే మనం సిటీలో ఉండి గ్యాస్ మీద వండుకొని తిని తిని నాకైతే విసుగొచ్చేస్తుంది అనమాట.
పాత్రలలో పోతే పోసుకోకూడదా? ఇప్పుడు నాకు ఉండదు.
ఇలా కట్టెల పొయ్యి మీద వండుకున్నాం అనుకో కూర చాలా బాగా టేస్టీగా ఉంటుందండి. చాలామందికి తెలుసో తెలియదో నాకు తెలియదు, గ్యాస్ మీద వండిన వంటలు అయితే అస్సలు బాగుండవండి.
మంచిగా పడతాను. అమ్మ మంచిగా
మనం ఇలా కట్టెల పొయ్యి మీద వండుకుంటాం చూడండి, ఆ వంటలు అయితే మస్తు ఉంటాయి.
అందరూ పడతారు.
ఎక్కువ మసాలాలు ఇట్లా ఏమి వేయకుండా నార్మల్గా కొంచెం ఆయిల్ పోసి పోపు గింజలు ఇట్లా వేసి వండుకున్నామనుకో చాలా అంటే చాలా బాగుంటుంది.
ఎక్కువ ఎక్కువ అయితే ఇది కొనుక్కొచ్చేసుకోవాలి, అది కొనుక్కొచ్చేసుకోవాలి, కర్రీ బాగుంటుందని అన్నీ ఇంగ్రీడియంట్స్ వేసుకుంటారు సిటీలో. కానీ ఇక్కడైతే అలా కాదండి. మన ఇంట్లో ఏ వస్తువు అయితే ఉందో అది వేసి మాత్రమే వండుకొని అది దాంతో అడ్జస్ట్ అయ్యి వండుకుంటారు. కానీ అలాంటి కూరలు చాలా బాగుంటాయని నేను అనుకుంటాను. మీరు కూడా అవునా కాదా చెప్పండి. అలానే బాగుంటాయండి. అన్ని రకాల మసాలాలు, పోపు గింజలు అన్నీ వేసి వండుతారు చూడండి. ఆ కూరలు అయితే అస్సలు బాగుండవండి. ఏదో ఒకటి వేసి, ఆయిల్ వేసి, కొంచెం ఉల్లిపాయలు అలా వేసి వండినా కానీ చాలా బాగుంటుంది ఊళ్ళో వండుకున్న కూరలు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను అబ్జర్వ్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఓకేనా? ఇక్కడ నేనైతే ఎక్కువ ఏం లేవండి, లవంగాలు, ఒక చెక్క, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అవి వేసాను. మసాలాలు ఇట్లా ఏమీ వేయలేదండి కర్రీలో. కానీ చికెన్ కర్రీ మాత్రం సూపర్ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటా తిన్నారు.
ఫైనల్లీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని అయితే దింపేసాను అన్నమాట. కర్రీ చూస్తేనే చాలా బాగా అనిపిస్తుంది కదండి. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉందండి. మీరు కూడా ఒకసారి కట్టెల పొయ్యి మీద ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా మరి. ఇది వచ్చేసి ఇంకా మార్నింగ్ అండి. గొర్రెలకు అయితే ఇంజక్షన్లు వేయడానికి డాక్టర్ అయితే వచ్చాడన్నమాట, పశువుల డాక్టర్. సో అందరూ ఇలా అయితే గొర్రెలకు ఇంజక్షన్లు అయితే వేయించుకుంటున్నారన్నమాట. సో మేము కూడా ఫైనల్లీ వేపిద్దాం అని చెప్పేసి మా నాన్న అయితే తీసుకొచ్చారు. ఇలా ప్రతి ఒక్క గొర్రెకి ఇంజక్షన్స్ అయితే వేపి వేయించారండి. ఒక్కొక్క గొర్రెకి ఇలా బొట్టు పెట్టి ఇంజక్షన్ వేసి వదిలేస్తారన్నమాట. ఎందుకంటే వేసిన గొర్రెకు మళ్ళీ డబల్ వేయకుండా ఉండడానికైతే ఇలా ఇంజక్షన్లు వేసి బొట్టు పెట్టి వదిలేస్తారన్నమాట. ఇంకా ఫైనల్లీ అన్ని గొర్రెలకైతే ఇంజక్షన్స్ అయితే వేయించారు. వీటికి కూడా సిరప్లు కూడా వేస్తారండి. ఎందుకంటే మంచిగా మేయడానికి, ఇమ్యూనిటీ పవర్ కోసం అని చెప్పేసి. ఇలా వచ్చేటి వర్షాలు కదండి, ఎక్కువ వర్షంలోనే మేస్తూ ఉంటాయి. అందుకని చెప్పేసి కొంచెం స్ట్రాంగ్గా ఉండడానికి ఇంజక్షన్లు, సిరప్లు అవన్నీ వేస్తూ ఉంటారన్నమాట. వీటికి కూడా ప్రతి ఊరికి ఇలా పశువుల డాక్టర్ వచ్చి ఇలా ఇంజక్షన్లు ఉంటాయి, సిరప్లు తీసుకుని అని చెప్పి మనకు సజెషన్ చేస్తారు కదండి. వాళ్ళ నిర్ణయాలను బట్టి ఇక వీళ్ళు వేయించుకుంటారన్నమాట. ఇక్కడ అన్ని గొర్రెలకైతే ఇంజక్షన్లు అయితే వేయించారు. ఇంకా ఫైనల్లీ మేకలకు కూడా వేయించారండి. అన్ని గొర్రెలకు మేకలకు అయితే వేయించారు. ఇదన్నమాట ఈరోజు వ్లాగు. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే వ్లాగ్ షూట్ చేశాను. ఇక మళ్ళీ ఎప్పుడు చేస్తానో తెలియదు కండి, ఒక మెమోరీగా ఉంటుందని చెప్పేసి కూడా నేను ఇలా చిన్నగా వ్లాగ్ అయితే తీసుకున్నాను. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా మరి. బాయ్ అండి అందరికీ.
వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా వెదర్ కూడా చాలా బాగుంటుందండి. మనం సిటీకి వెళ్ళిన తర్వాత పల్లెటూరు వాతావరణం అయితే చాలా మిస్ అవుతూ ఉంటామండి. ఎందుకంటే చిన్నప్పటి నుండి ఇక్కడే పుట్టి పెరిగాం కదా, అప్పుడు మనకు దీని వాల్యూ అనేది అస్సలు తెలియదు అన్నమాట. ఇక మ్యారేజ్ అయిపోయిన తర్వాత వచ్చినాం కదండి, సిటీ లైఫ్లో ఉన్నప్పుడు మనం పల్లెటూరుకి వచ్చినప్పుడు ప్రతిదీ ఇలా షూట్ చేసుకోవాలి, ఒక మెమోరీగా పెట్టుకోవాలని అనిపిస్తుంది. చిన్నప్పటి నుండి ఇక్కడే ఉన్నాం కదండి, అప్పుడు మనకు దీని వాల్యూ అనేది అయితే అస్సలు అర్థం కాదన్నమాట. ఇప్పుడైతే ప్రతిదీ ఇలా మెమొరీగా పెట్టుకోవాలని అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. మీరు కూడా ఇంతేనా, నేను ఒక్కదాన్నే ఇలానా చెప్పండి, కామెంట్ చేయండి. ఓకేనా మరి, బాయ్ అండి అందరికీ.